Hi hello welcome to G R T V. జోరు వానలో BRS పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ ని గెలిపించాలని ప్రచారం. హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ నియోజకవర్గం రెహమత్ నగర్ డివిజన్ పరిధిలోని సంజయ్ నగర్ లో మాజీ మంత్రులు srinivas goud, మాజీ ఎమ్మెల్యేలు విష్ణువర్ధన్ రెడ్డి, ఎస్ రాజేందర్ రెడ్డి గారితో కలిసి వర్షంలో ఇంటింటి ప్రచారం నిర్వహించి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా BRS పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ ని కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరడం జరిగింది.
సాయిబాబా దర్గా పైన అదే మన స్టాచ్యూ దగ్గరికి పోతుంటాం కదా, ఆ రూట్.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.